Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులలో, ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళితే బసిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరం పోడు గ్రామం నుండి రైతు పెంచల్ రెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయట. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh forty five thousand friends, మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదట. అలానే వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ అని మనకు రైతు తెలియ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు రైతు దగ్గర మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటల్లో వివరాలు అయితే తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.